అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక ఒక స్కీమ్ని, అంటే దాన్ని ఒక ఎలా చెప్పాలి అని అంటే ఒక స్కీమ్ కింద ప్రవేశపెట్టింది దాన్ని. అది ఏంటని అంటే ఏదైనా సరే, అంటే సోషల్ సోషల్కి సంబంధించిన యాక్టివిటీస్ కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ కానీ, ఇలాంటి అట్టి అన్నిటినీ కూడా ఈ యొక్క స్కీమ్ ద్వారా చేయడానికి ఈ యొక్క స్కీమ్ని ప్రవేశపెట్టింది. మరి అదేమి ఏమంటే అది government government P four P four అనే స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఆ యొక్క ఒక రిలీజ్ చేసింది అన్నమాట పీ ఫోర్ ద్వారా. అంటే ఇలాంటి సంబంధించిన ఏ అయినా సరే పీ ఫోర్ ద్వారా ప్రజలకు చేరవేయాలి, లేకపోతే ఏమన్నా డెవలప్మెంట్స్ కానీ ఇలాంటి అన్నిటినీ కూడా ఈ యొక్క పీ ఫోర్ ద్వారా ప్రజలకు చేర చేరవేయాలని చెప్పేసి పీ ఫోర్ని ప్రవేశపెట్టింది. అంటే పీ ఫోర్ అని అంటే ఏం చెప్తా ఉందనంటే public, private, people and partnership. అంటే పిపిపి నాలుగు పి పీ ఫోర్ కింద వాళ్ళు గవర్నమెంట్ యొక్క స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఈ పీ ఫోర్ ద్వారా మనం చూసాం రెండు నెలల క్రితం. ఇందులో మొదటిగా యోగాంధ్ర అనే ఒక ప్రోగ్రాన్ని చేయడం జరిగింది. యోగాంధ్రాని పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం కింద తీసుకొని దానిలో అందరినీ జాయిన్ చేసి వీళ్ళందరికీ యోగా నేర్పించి ఒక గిన్నీస్ బుక్లో రికార్డు సృష్టించాలి అని ఒక ఎయిమ్తో గవర్నమెంట్ యోగాంధ్ర ప్రోగ్రాన్ని స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రోగ్రాం మన యొక్క సౌత్ ఇండియాలో సౌత్ ఇండియాలో ఇప్పటి వరకు కూడా దీని గురించి పెద్ద ప్రాబల్యం లేదు. కానీ మొట్టమొదటిగా ఈ యొక్క నార్త్ ఇండియా నుంచి ఎక్కువగా అటే నడుస్తూ ఉండేది ఈ యొక్క ప్రోగ్రాం యోగాంధ్ర అనేది. అక్కడి నుంచి మీన్స్ యోగా, దాన్ని మన ఆంధ్రాకి తీసుకొచ్చి యోగాంధ్రగా నామకరణం చేసి దాన్ని కూడా ఈ యొక్క పీ ఫోర్ అనే ఈ యొక్క పథకంలో ఈ యొక్క ఏదైతే వీళ్ళు ఎంచుకున్నారో దాంట్లో దీన్ని కూడా ప్రవేశపెట్టి ఈ యొక్క యోగాంధ్రాని ఆంధ్రాలో ఏదో రకంగా దాన్ని అయితే నడిపించారు, చేశారు. కాకపోతే ఇందులోనే భాగంగా దీంట్లో మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు చేసి వైజాగ్లో వైజాగ్లో భారీగా ఎవరి సారథ్యంలో, పిఎం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో యొక్క యోగాంధ్ర ప్రోగ్రాం ఘనంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఎంత ఘనంగా జరిగింది, ఎంత రిచ్గా జరిగిందని అంటే దాదాపుగా ఒక్క రోజుకి మూడు వందల కోట్లు ఖర్చు చేసి ఆ యొక్క ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. ఈ మూడు వందల కోట్లు కూడా ఎవరి సొమ్ము అనేది మీకు తెలుసు. ఇది ఖచ్చితంగా మరి ప్రజలకు చెందవలసిన సొమ్మే, కానీ దాన్ని యోగాంధ్ర రూపంలో ఈ యొక్క పీ ఫోర్ అనే దీంట్లో పెట్టి ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది. సరే, ఎనీవే అప్పుడు కూడా ఒకటి జరిగింది. ఏం జరిగింది అప్పుడు? దీంట్లో ప్రధానంగా సచివాలయ సిబ్బందిని సచివాలయ సిబ్బందిని సిబ్బందిని ఎంటర్ చేసి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న జనాన్ని నమోదు చేయమని, అంటే వీళ్ళ యోగాంధ్రలో ఇంట్రెస్ట్గా పాల్గొంటున్నాము మేమని కుటుంబంలో అందరినీ కూడా ఇదొక సర్వే మాదిరి ప్రతి సచివాలయ ఎంప్లాయీని, సచివాలయంలో ఉండే తొమ్మిది మంది పది మంది ఎంతమంది ఉంటే అంతమందిని కూడా ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటికి సర్వే చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక వాళ్ళకి ఇచ్చిన ఒక సర్వేలో భాగంగా యాప్లో ఎంటర్ చేసి వీళ్ళు కూడా ఈ యోగాంధ్రాకి యోగాంధ్రాకి ఎలిజిబులే అని చెప్పేసి ఎంటర్ చేయడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా మిగతా అన్నీ కూడా పక్కన పెట్టేసి దీన్నే ముందుండి ఈ సచివాలయం సిబ్బంది ద్వారా చేయించడం జరిగింది. సరే, ఎనీవే ఇష్టం ఉన్నా లేకపోయినా కష్టమైనా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి తప్పు గవర్నమెంట్ నుంచి కాబట్టి ఈ సచివాలయ సిబ్బంది మొత్తం కూడా వీళ్ళందరినీ కూడా ఎంటర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ నమోదు కార్యక్రమము గిన్నిస్ బుక్ గిన్నీస్ బుక్ రికార్డ్ అని వాళ్ళు చెప్పుకున్నారు గవర్నమెంట్. ఇప్పుడు ప్రస్తుత ఏపీ గవర్నమెంట్ ఏమని, ఇది ఒక సంచలనాత్మకం ఏపీ గవర్నమెంట్లో, ఇది ఏపీ గవర్నమెంట్ తరఫున గిన్నీస్ బుక్ రికార్డుగా అక్కడ నమోదైంది ఈ యో యొక్క యోగాంధ్ర కార్యక్రమం మూడు వందల కోట్ల బడ్జెట్తో అని నమోదైంది అప్పుడు. అయితే ఇది కేవలం ఒక రోజుకు మాత్రమే పరిమితమైంది, మూడు వందల కోట్లు ఒక రోజుకు మాత్రమే. కానీ ఆ రోజు గడిచిన తర్వాత దీని గురించి ఒక్క రోజున మళ్ళీ ఇప్పటి వరకు ఎవరైతే నాయకులు చెప్పున్నారో, ఇప్పటి వరకు ఎవరైతే అధికారులు చెప్పున్నారో, ఇప్పటి వరకు ఎవరైతే గవర్నమెంట్ సిబ్బంది చెప్పున్నారో మళ్ళీ దాని గురించి ఆ మూడు వందల ఖర్చు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన మరుసటి రోజు నుంచి ఒక్క రోజు కూడా దాని గురించి ఊసెత్తలేదు. మళ్ళీ చేస్తున్నారా లేదా ఆ రోజుకి ఆ రోజు ఆ మ్యాట్లు మొత్తం కూడా కొనిచ్చారు. ఒక్కొక్క మ్యాట్ వచ్చి వెయ్యి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు దాకా ఉంది ఆ మ్యాట్ వచ్చి. ఆ మ్యాట్ వచ్చి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు పై మాటే. అంటే ఇది కేవలం లో క్లాస్, ఇంకా కొంచెం రిచ్ అనుకోండి ఇంకా అది అంతకు మించి ఉంది. కానీ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి చేత స్కూల్లో పిల్లల చేత, ఊళ్ళో ఉపాధి హామీ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ చేత, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేత, స్టూడెంట్ చేత, కాలేజీల చేత, ప్రతి ఒక్కరి చేత ఆల్మోస్ట్ అయితే ఈ మ్యాట్లు కొనిచ్చేశారు. ఇది నేను చెప్పేదన్నీ కూడా ఈ మూడు వందల కోట్లు కాకుండానే. సరే, ఎనీవే ఇవన్నీ కూడా ఈ పీ ఫోర్లో భాగమే. ఏమని, public public private people partnership అని పెట్టారు కదా. సరే, ఇందులో భాగంగానే ఇలాగా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఆ రకంగా ముందుకు నడిపారు. సరే, అది అయిపోయింది. ఒక మూడు వందల కోట్ల బడ్జెట్తో ఏదో రకంగా దాన్ని ముందుకు నడిపేశారు. ఇప్పుడు ప్రజెంటు ఇదే ఇదే పీపీ ఇదే పీ ఫోర్లో భాగంగా ఇంకొకటి తీసుకొచ్చారు. ఏంటనంటే అది ఇదే పీ ఫోర్లో బంగారు కుటుంబం అంట. బంగారు కుటుంబం ఏమని చెప్పారంటే, గవర్నమెంట్ వచ్చేటప్పుడు ప్రచారంలో భాగంగా ఇప్పటి సీఎం సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అని అంటే, poor to rich, poor to rich అని చెప్పేసి ఆయన ఒక స్కీము చెప్పడం జరిగింది. అసలు ఈ పూర్ టు స్కి రిచ్ అనేది ఎలా చేస్తారు ఏంటనేది అందరూ అనుకోవడం ఏంటంటే, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏమన్నా లోన్స్ కానీ, లేకపోతే స్కీమ్స్ కానీ, లేకపోతే విద్య, వైద్యం, కానీ, లేకపోతే పరిశ్రమలు పెట్టుకోవడానికి వాళ్ళకి సబ్సిడీ కానీ ఇలాంటివన్నీ పెడతారేమోనని చెప్పేసి ప్రజలు ఆశించారు. కానీ తీరా దీన్ని ఏ విధంగా తీసుకొచ్చారు అని అంటే ఈ పూర్ టు రిచ్ దాన్ని బంగారు కుటుంబం కింద పథకం కింద మార్చి దీన్ని సచివాలయ సిబ్బందికి అప్పచెప్పారనమాట. ఏమని అప్పచెప్పారు వీళ్ళకి? మీరు మళ్ళీ యోగాంధ్రకైతే ఏ విధంగా ఇంటింటికి తిరిగి మీరు సర్వే చేసి వాళ్ళని నమోదు చేశారో, ఇప్పుడు కూడా మీ యొక్క పరిధిలో ఉన్న ఎవరైతే పేదరికం మీన్స్ వాళ్ళకి ఎల్పిజి లేదు అంటే గ్యాస్ సిలిండర్ లేకుండా, పిల్లలు స్కూల్కి వెళ్లకుండా, ఇంకా వాళ్ళు నిత్యవసర నిత్యవసర సరుకులు కూడా, అంటే నిత్యావసరానికి సంబంధించిన ఇంట్లో కూరగాయలు కానీ, బియ్యం కానీ, ఇంకా పాలు కానీ, ఇలా అన్నీ కూడా నిత్యావసర సరుకులు కానీ లేక వాళ్ళ యొక్క పిల్లలు చదువుకోకుండా ఉన్నా, వాళ్ళ ఇంట్లో పవర్ బిల్ అంటే అసలు కరెంటే లేకుండా ఉండడం, పవర్ లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా లేకుండా ఉండి కటిక పేదరికంలో ఇల్లు లేకుండా గుడిసెలు వేసుకొని కానీ డేరాలు వేసుకొని కానీ ఉంటా ఉంటే వీళ్ళందరినీ కూడా గుర్తించమని చెప్పేసి ఈ యొక్క సర్వే ముఖ్య ఉద్దేశం. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ వెళ్ళి ఆ పేదలను గుర్తించి ప్రభుత్వం కొంతమందిని గుర్తించినప్పుడు సపోజ్ వీళ్ళకి ఒక ఒక డెబ్బై వేల మంది అంచనా ఈ జిల్లా నుంచి, ఏలూరు జిల్లా నుంచి ఒక డెబ్బై వేల మంది అంచనా అనుకుందాం. ఇందులో ఈ డెబ్బై వేల కుటుంబాలు వీళ్ళందరూ కూడా ఈ డెబ్బై వేల కుటుంబాలని గ్యాదర్ చేసి వీళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి ఈ నేను చెప్పిన ఈ యొక్క లోన్లు కానీ, విద్యా వైద్యం ఫ్రీ కానీ, లేకపోతే సబ్సిడీ లోన్లు కానీ, వాళ్ళ జీవనోపాధి కోసం ప్రభుత్వ ప్రభుత్వ భూమి ఏదైనా ఉంటే ఉన్ దాన్ని గ్యాదర్ చేసి వాళ్ళకి ఎకరం రెండు ఎకరాలు చొప్పున ప పంచిపెట్టి వాళ్ళని వ్యవసాయం చేసుకునే రీతిగా కానీ, లేకపోతే పిల్లల్ని ప్రభు ఉచితంగా చదివించడం కానీ, ఇలాంటి స్కీమ్స్ ఏమన్నా పెడతారేమోనని చెప్పి ఈ యొక్క సర్వే నేను అనుకున్నా. ఈ ఏది బంగారు కుటుంబం అనేది, అసలు బంగారు కుటుంబం అంటే ఏంటి? వీళ్ళు చెప్పేది కటిక పేదరికం. కటిక పేదరికం ఉన్న వారిని ఎంపిక చేసి వాళ్ళకు పెట్టిన పేరే బంగారు కుటుంబం. మరి యొక్క బంగారు కుటుంబాలని ఎతికి తీసుకొచ్చి వీళ్ళని నేను పూర్ టు రిచ్ చేస్తానని ఆయన చెప్పిన విధంగా చేస్తారేమో ఈ లోన్లు కానీ, ఇలాంటి అన్ని పరిశ్రమలు కానీ, లేకపోతే చిన్న చిన్న తరహా పరిశ్రమలు కానీ, ఇలాంటివన్నీ ఇచ్చి కూడా వాళ్ళని నేను అనుకున్న రిచ్ చేస్తారేమో అని నేను అనుకున్నా. అయితే తీరా ఇక్కడ ఏం చెప్తున్నారంట, ఈ సచివాలయం సిబ్బందికి వాళ్ళందరిని గ్యాదర్ చేసి వీళ్ళకి ఏం చెప్పారు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊళ్ళో లేకపోతే ఆ ఏరియాలో ఎవరైనా ధనికులు ధనికులు కానీ లేకపోతే ఇంకా కొంచెం ఫస్ట్ లేకపోతే సోషల్ సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళని కానీ వీళ్ళిద్దరిని వెతికి వీళ్ళని ఫైండ్ అవుట్ చేసి ఇలాగా ఈ కుటుంబంలో దాదాపుగా మూడు నుండి దాదాపుగా మూడు నుండి నాలుగు కుటుంబాలను నాలుగు కుటుంబాలను దత్తత ఇమ్మని దత్తత తీసుకోమని దత్తత తీసుకోమని సచివాలయం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్. ఎవరు కొంచెం ధనికులుగా ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఈ సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి ఈ యొక్క కుటుంబాలని దత్తత ఇచ్చి వాళ్ళకి నేను చెప్పిన విధంగా ఇంట్లో ఎల్పిజి కానీ కరెంటు పెట్టించడం కానీ వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కానీ పిల్లల్ని చదివించడం కానీ ఇలాంటి అన్నీ కూడా, అంటే ఆ కుటుంబానికి కావలసిన అన్నీ కూడా సదుపాయాలు. అంటే వాళ్ళకి దాదాపుగా నెలకొచ్చి యావరేజ్గా పదివేలు వరకు అవ్వచ్చు సుమారుగా. ఏది అన్నీ చూసుకుంటే మొత్తం. ఒకవేళ వాళ్ళని అద్దెంట్లో పెట్టినా లేకపోతే వాళ్ళకి ఇల్లు ఇల్లు కట్టిమని ఇవన్నీ కూడా యావరేజ్గా పదివేలు చూసుకుంటే వీళ్ళనే మూడు నుంచి ఐదు సరే చెప్పారు కాబట్టి మూడు కుటుంబాలను తీసుకుంటారు. వీళ్ళు ముప్పై వేలు వాళ్ళకి ఖర్చు పెట్టాలి ఎవరు ఎవరైతే తీసుకుంటారు. కానీ ఇక్కడ ఇక్కడ మనకు ప్రభుత్వం చెప్పినట్టు ఎవరో కూడా ఈ ధనికులు ఎవరు తీసుకుంటారండి? ఎవరైనా ఈ ధనికులు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరూ కూడా మొగ్గు చూపించలేదు. ఎందుకు? ఒకవేళ వీళ్ళు ఏమన్నా కొంచెం ఎక్కువగా సంపాదించినా దానికి సంబంధించిన ట్యాక్స్ కడుతున్నారు, వీళ్ళు ట్యాక్స్ పే చేస్తున్నారు వాళ్ళు గవర్నమెంట్కి. ఇలాంటప్పుడు ట్యాక్స్ పే చేసి వీళ్ళని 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 కూడా దత్తత తీసుకోమంటే వీళ్ళు ఎలా తీసుకుంటారు? ఈ ధనికులు రెస్పాండ్ అవ్వక ఈ సోష సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు రెస్పాండ్ కాలే. అలాగని వీళ్ళ మీద ప్రెజర్ చేయడానికి కూడా వీళ్ళు సరిపోరు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, స్వతహాగా మన ఎవరికన్నా జాలి కలిగి చేయాలనే తప్ప బలవంతంగా నాకు సేవ చేయి, బలవంతంగా నాకు లక్ష రూపాయలు కావాలి ఇవ్వు, బలవంతంగా నాకు సేవ చేయాలంతే నువ్వు, నాకు ఇంట్లో కూరగాయలు లేవు, నాకు ఇంట్లో బియ్యం లేవు, లేకపోతే నేను పనికి వెళ్ళను ఇంటి కూడా కూర్చుంటాను, నాకు అన్నీ కూడా తెచ్చిపెట్టాలి, మీరు నన్ను దత్తత తీసుకో, నన్ను దత్తత తీసుకో అని ఎవరు అడగలేరు, ఎవరో కూడా చేయించలేరు. అయితే గవర్నమెంట్ ఇక్కడనే కొంచెం ప్రెజర్ చేయబట్టి వీళ్ళు ఏం చేశారు అని అంటే శుభ్రంగా అసలు దాని గురించి మర్చిపోయారు.
అయితే ఇది ఎలాగ మన ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పీ ఫోర్లో భాగంగా బంగారు కుటుంబం అని పెట్టాం మనం. మరి దీన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచన చేసి ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో ఈ సచివాలయం స్టాఫ్ సచివాలయం స్టాఫ్ని ఒక్కొక్క స్టాఫ్కి రెండు నుంచి మూడు కుటుంబాలను వీళ్ళనే దత్తత తీసుకోమంటున్నారంట గవర్నమెంట్. ఏమని? సచివాలయం స్టాఫ్ ఉన్నారు కదా, వీళ్ళు తొమ్మిది నుంచి పది మంది ఉన్నారు, మీరు సత్తారా బతుకుతారా, మీరు ఏదైనా చేసుకోండి, కానీ ఎవరైతే మీరు డెబ్బై వేలు కుటుంబాలను గుర్తించున్నారో, ఈ యొక్క పేద పేద కటిక పేదకులు ఉన్నారో వీళ్ళని బంగారు కుటుంబం కింద పేరు మార్చి వాళ్ళు బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే యొక్క ప్రయత్నం కానీ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా మీరే చూసుకోవాలని ఈ యొక్క సచివాలయ సిబ్బందికి రెండు నుంచి మూడు కుటుంబాలు దత్తత తీసుకోమని ముప్పై వేలు వాళ్ళకి నెలకి ఖర్చు అయ్యే విధంగా, ఇంకేమైనా కానీ వాళ్ళు పాలు అడిగితే పాలు ఇవ్వాలి, ఇంకా అన్నీ కూడా వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పించమని ఈ యొక్క ఏపీ గవర్నమెంట్ వాళ్ళకి సిఫార్సు చేసింది. మరి సచివాలయ సిబ్బందికి వీళ్ళకి జీతం వచ్చి ముప్పై వేలు సార్, వీళ్ళకి ముప్పై వేలు. ఈ ఎవరిని తీసుకోమంటున్నారు? వీళ్ళకి తోడు మళ్ళీ ఇందులోకి టీచర్స్ని కూడా ప్రెజర్ చేస్తున్నారు. అంటే మీరు కానీ తీసుకోకపోతే రేపొద్దున మీకు ఇబ్బంది అవుతుంది, మీ ఉద్యోగ రీత్యా కానీ లేకపోతే మీ ఇంక్రిమెంటల్ దృష్ట్యా కానీ ఇలా ఉంటాయి కదా టీఏడిఎల్ ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం ఇబ్బంది కలగవచ్చు. సో మీరు కూడా ఒక రెండు నుంచి మూడు కుటుంబాలు ఈ బంగారు కుటుంబాలని దత్తత తీసుకొని మీకు వచ్చే శాలరీలో వాళ్ళనే పెంచి పోషించండి, అప్పుడు మన రాష్ట్రం పూర్ నుంచి రిచ్కి అవుతుంది, నేను పెట్టిన పథకం అదే అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి వీళ్ళకి చక్కగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నాను ఇప్పుడు, రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఎంపీ దగ్గర నుంచి ఎమ్మెల్యే, మినిస్టర్, ఇంకా కౌన్సిలర్స్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇంకా మండల ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, జడ్పీ చైర్మన్లు, ఇలా ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, ఇలా సర్పంచులు, కోకొల్లలుగా రాజకీయం మీద సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు కూడా పర్టికులర్గా ఎందుకని ఈ పదవులు అలంకరిస్తూ ఉన్నారంటే ప్రజాసేవ కోసమే. మరి వీళ్ళు ఎవరిని కూడా ఎందుకని టచ్ చేయట్లేదు గవర్నమెంట్? వీళ్ళనే ఒక్కొక్క ఈ టీచర్స్ ముప్పై వేలు మహా అయితే పోనీ వీళ్ళకి ఒక యాభై వేలు జీతం టీచర్స్కి, వీళ్ళకి ముప్పై వేలు, వీళ్ళు మూడు కుటుంబాలు వీళ్ళు మూడు కుటుంబాలు తీసుకుంటే కొన్ని రోజుల్లో ఒకవేళ ఒక రెండు మూడు నెలలు మెయింటైన్ చేయొచ్చు. కానీ వీళ్ళు టీచర్స్ ఇల్లులోకి వస్తే లాంటి ఇల్లులోకి వచ్చారనుకోండి, నేను చెప్పిన ఈ స్టాఫ్ వాళ్ళ గుడిసెల్లోకి వెళ్ళాలి వీళ్ళు ఖచ్చితంగా. ఎందుకనంటే ఈ యొక్క జీతం మొత్తం కూడా వాళ్ళని పెంచి పోషించినప్పుడు మరి వీళ్ళు వెళ్ళవలసిన పరిస్థితి ఏ పొజిషన్కి వెళ్తారనంటే ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళు వెళ్తారు అప్పుడు బంగారు కుటుంబంలోకి. ఎవరైతే మీరు స్టాఫ్ చెప్పున్నారో వీళ్ళందరూ కూడా బంగారు కుటుంబంలోకి వెళ్తారని నేను చెప్తా ఉన్నాను. మరి ఈ యొక్క రాజకీయ నాయకులు ఒక్కొక్కరినే ఖచ్చితంగా ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్, రాజ్యసభ చేసే వాళ్ళందరూ కూడా కోటాను కోట్లు పడగెత్తిన వాళ్ళే. మరి వీళ్ళ మీద ఎందుకని ప్రెజర్ తీసుకొచ్చి వీళ్ళనే కనీసం ఒక పది మంది కుటుంబాలను దత్తత తీసుకుంటే వీళ్ళు కూడా దాదాపుగా రిచ్ కాదు, సక్ మామూలుగా ఖచ్చితంగా పిల్లల్ని కూడా చదివించే స్టేజ్కి ఒక సమాజంలో మంచి స్థాయి ఉన్న వాళ్ళుగా ఖచ్చితంగా ఎదుగుతారు. మరి ఈ ప్రెజర్ అంతా కూడా ఈ సచివాలయ వాళ్ళ మీద, ఈ టీచర్స్ మీద పెట్టకపోతే రాజకీయ నాయకులు ఎందుకని టచ్ చేయట్లేదు? ఒకవేళ రాజకీయ నాయకులను టచ్ చేస్తే మీరు కూడా రాజకీయ నాయకులే కదా, మీ స్థాయికి ఒక వెయ్యి మందిని దత్తత తీసుకోవాలి ఖచ్చితంగా. మరి ఎక్కడ తీసుకున్నారు మీరు అందరూ కూడా? ఇది ఈ యొక్క పీ ఫోర్లో భాగం. ఏమని చెప్తా ఉన్నారంటే పూర్ టు రిచ్ అని చెప్పారు. పూర్ టు రిచ్ అని అంటే గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ లేకపోతే ప్రోత్సాహం కానీ ఇలాంటివి కల్పించాలి. కానీ ఇలాగా ఎంప్లాయీస్ని వాళ్ళ మీద రుద్ది వీళ్ళు ఏం తీసుకుంటారు అసలు, వీళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ జరిగేయేనా? మళ్ళీ ఏంటి నాకు తెలిసి అయితే ఈ సచివాలయం వాళ్ళందరినీ కూడా బలవంతంగా ఒకవేళ రెండు మూడు కుటుంబాలకి అసైన్ చేసి మళ్ళీ దీన్ని మేము ఇంతమందిని ఈ పేద కుటుంబాలని బంగారు కుటుంబంగా మార్చే ప్రయత్నంలో భాగంగా ఇంతమంది వీళ్ళని అసైన్ చేసుకున్నారు, ఓన్ చేసుకున్నారు, వీళ్ళని దత్తత తీసుకున్నారని చెప్పేసి సమ్ ఎంతో ఉంటుంది కదా, ఒక్కళ్ళు కూడా లేకుండా అందరినీ కూడా అసైన్ చేసేసామని చెప్పేసి మళ్ళీ దీన్ని గిన్నీస్ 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 బుక్లో పెట్టేదానికే ఈ యొక్క ప్రయత్నాలు. అంతకు మించి ఒరిగేది లేదు, కరిగేది లేదు, జనాలకి మేలు జరిగేది కూడా లేదనేది మనకు అర్థమైంది. ఎందుకంటే యోగాంధ్రలో మూడు వందల కోట్లు అవజేసిన వాళ్ళు అదే మూడు వందల కోట్లు ఎవరైతే ఇక్కడ ఎంపిక చేస్తున్నారో బంగారు కుటుంబం కింద ఎంపిక చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తాను, బంగారు కుటుంబం అని అంటే కటిక పేదరికం అనుభవిస్తున్న వాళ్ళని బంగారు కుటుంబం కింద పేరు మార్చి వాళ్ళని ఈ రకంగా తీసుకొచ్చారు. మరి ఆ మూడు వందల కోట్లు ఎవరైతే ఫైండ్ అవుట్ చేస్తున్నారో, ఐడెంటిఫై చేస్తున్నారో ఆ వాళ్ళందరికీ కూడా ఈ మూడు వందల కోట్లు పంచిపెడితే చక్కగా వాళ్ళు కూడా బతుకుతారు కదా. ఇవి వద్దు, కానీ ఏంటనంటే ఏదో స్వతహాగా వాళ్ళందరూ వచ్చేసి వీళ్ళని దత్తత తీసుకొని ఈ రకంగా పూర్ నుంచి రిచ్ అంటే ఈ యొక్క పేదరికం నుంచి ధనికుల కింద మార్చారు, వీళ్ళ జీత భత్యాలన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళని రిచ్ చేశారు అని చెప్పేసి చెప్పడానికి ఇందులో ఒక భాగం ఉంది. ఇంకో రెండో యాంగిల్ కూడా ఉంది. రెండో యాంగిల్ ఏంటనంటే మనం గతంలో చూసాం, ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత సీఎం సిబిఎన్ గారు లాస్ట్ గవర్నమెంట్లో అరెస్ట్ అయ్యారు. ఆయన దేంట్లో అయ్యారు? స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టి ఇందులో రెండు వందల యాభై కోట్లు ఎంతో రెండు వందల యాభై కోట్లు సుమారుగా ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. నలభై రోజులు నలభై ఆరు రోజులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన జైల్లో ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది, ఇలాగే సేమ్ ఈ యొక్క పీ ఫోర్ అనే కార్యాచరణ మాదిరిగానే సేమ్ అది కూడా skill development skill development program పెట్టి దాంట్లో భాగంగానే కొంతమందికి ఇలాగ ఉద్యోగరీత్యా వాళ్ళకి స్కిల్ పెంచడానికి, వాళ్ళకి అవగాహన కల్పించడానికి, వాళ్ళకి ట్రైనింగ్ పర్పస్ అని ఇవన్నీ చేసుకుంటా కొంత ఫండ్ దాంట్లోకి పెట్టి ఆ ఫండ్ వాళ్ళకి ఇచ్చారా ఎవరికి ఇచ్చారా అనేది అవన్నీ కూడా అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఆయన ఇలా అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇదే స్కిల్ డెవలప్మెంట్ పేరు మార్చి పీ ఫోర్ కింద పెట్టారని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి యొక్క పీ ఫోర్లో భాగంగానే మళ్ళీ ఈ యోగాంధ్రలో సంబంధించిన మూడు వందల కోట్లు కూడా ఇందులోకే వెళ్ళాయి. ఈ యొక్క మూడు వందల కోట్లు కూడా ఈ యొక్క పీ ఫోర్లోకే వెళ్ళాయి. మరి అవి ఎలా ఖర్చు పెట్టారు, ఏం ఖర్చు పెట్టారు, ఎలా చేశారు అనేది అవన్నీ కూడా ఎలా అంటే ఒక ఇప్పుడు చాలా సిస్టమేటిక్గా నేను చెప్పాను చూడండి ఇందాకేంటి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఇన్వాల్వ్ చేసి ఉన్నారు కదా, ప్రతి దానికి కూడా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఇక్కడ నుంచి రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ రేపటి రోజున దీనిపైన ఏమైనా ఎంక్వైరీ జరిగితే వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా బాధ్యులు ఎవరు అని అంటే ఇప్పుడు చెప్తా ఉన్నా, ఇప్పుడు బంగారు కుటుంబంగా మార్చాలి అని ఎవరినైతే ప్రేరేపిస్తూ ఉన్నారో ఈ సచివాలయం సిబ్బంది కానీ ఈ టీచర్స్ కానీ, రేపటి రోజున ఎంక్వైరీ జరిగితే దాన్ని ఖచ్చితంగా బాధ్యులు ఈ యొక్క టీచర్స్, సచివాలయ ఎంప్లాయీసే అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు దీంట్లో కూడా సేమ్ ఈ స్కిల్ డెవలప్మెంట్లోకి ఏదైతే ఫండ్ రిలీజ్ చేశారో ఇప్పుడు కూడా దీని పేరు మార్చి పీ ఫోర్ కింద పెట్టి ఏం లేదంటే సింపుల్గా చెప్పాలనంటే మీకు ఒక ట్రస్ట్, ఒక ట్రస్ట్ కానీ లేకపోతే ఒక ఫౌండేషన్ కానీ మెయింటైన్ చేయడం. ట్రస్ట్లోకి ఏదైతే అమౌంట్ వెళ్తుంటుందో ఆ ట్రస్ట్ యొక్క అమౌంట్ ఎవరు ఖర్చు పెట్టారు, ఎలా ఖర్చు పెట్టారు అనేది కేవలం ప్రజలకు సంబంధించింది కాబట్టి అంత లెక్కపత్రం అంతగా మ్యాండేటరీ కాదు. కాబట్టి ఒక ట్రస్ట్ మెయింటైన్ చేసిన విధంగానే లాస్ట్ టైం స్కిల్ డెవలప్మెంట్, ఇప్పుడు పీ ఫోర్, అంతే, పెద్ద తేడా ఏమీ లేదని మీకు తెలియజేయడానికి ఈ యొక్క వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటాం మీకు. ఏంటనంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని పెట్టి ముందు పెట్టి ఈ యొక్క పీ ఫోర్ని రన్ చేసుకుంటా రేపటి రోజున ఏమైనా అవకతవకలు జరిగుంటే కట్లా వెళ్ళిన ఫండ్ ఎవరెవరికి లెక్క చెప్పారు అనేది గట్లా చేయవలసి వస్తే ఖచ్చితంగా ఆ రోజున బలయ్యేది ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇందులో ఎందుకనంటే ఎవరో దానికి ఎమ్మెల్యేని ఇన్వాల్వ్ చేస్తే అది వేరేలాగా ఉంటుంది. అందుకనే ఈ ప్రజాప్రతినిధుల్ని ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా ఏమైనా గవర్నమెంట్ నుంచి ఫండ్ రిలీజ్ అయితే ఇంకా మీకు తెలుసు కదా ఈ పార్టీషన్ ఎలా జరుగుతుంటుంది అనేది. మరి ఆ పార్టీషన్లో భాగంలో లాస్ట్ టైం స్కిల్ డెవలప్మెంట్లో ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా ఇది ఈ యొక్క పీ ఫోర్ ఈ యొక్క పీ ఫోర్ స్కీమ్ కూడా అదే విధంగా ముందుకు వెళ్తుందని చెప్పేసి లాస్ట్ టైం జరిగిన యోగాంధ్ర ఒక ఎగ్జాంపుల్ అయితే ఇప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క బంగారు కుటుంబం అనేది కూడా ఒక ఎగ్జాంపుల్ అని మనకు కళ్ళకు కనిపించే విధంగా జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా క్లియర్గా. ఇందులో కొంచెం అర్థం చేసుకొని ఇంకా క్లియర్గా ఒకసారి చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా దీంట్లో ఆల్రెడీ న్యూస్లో కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, న్యూస్లో కూడా వచ్చినాయి ఆల్రెడీ, చాలా న్యూస్లో కూడా చూపించారు, ఇది ఈరోజు న్యూస్ పేపర్లో కూడా వచ్చినాయి. అయితే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే దారి తప్పిన పీ ఫోర్ ఏంటి, ఉద్యోగులనే మార్గదర్శకులుగా నమోదు, సచివాలయ ఉద్యోగులకు మూడు నుంచి ఐదు కుటుంబాల దత్తత, ప్రభుత్వం చెబుతున్న మాటలకు ఆచరణకు పొంతనే లేదు, మార్గదర్శకులు ముందుకు రాక, ఎంతో చెప్పాను కదా ఎవరైతే ధనికులు ఉన్నారో సోషల్ సర్వీస్ ఉన్నారో వాళ్ళు ముందుకు రాక ఉద్యోగుల పేర్లు నమోదు చేసుకోమని ఏదో రకంగా ముందైతే మీరు నమోదు చేసుకుంటే పెట్టిన ప్రోగ్రాం అయితే ముందుకు నడవాలి, మనం గిన్నీస్ ఎక్కాలి. ఏలూరు జిల్లాలో డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు మందిని బంగారు కుటుంబాలను గుర్తించారు. ఇంకా ఇలా షెడ్లు ఇలా షెడ్లు అయి పెట్టి బ బతకడానికి కొంచెం కష్టంగా ఉండేటోళ్ళని ఈ రకంగా బంగారు కుటుంబం కింద తీసుకొచ్చారు. టార్గెట్ల కోసం ఉద్యోగుల పేర్లు నమోదు, ఆడుదాం ఆంధ్ర యోగాంధ్ర కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏంటనంటే ఒక చెప్తున్నాను కదా ఒక చూపించి దాన్ని వేరే వాళ్ళ మీదకి నెట్టి అన్నీ కూడా ఏది జరగాలన్నా సరే ట్రస్ట్ మాదిరిగా అందులోనే లావాదేవీలు రాకపోకలు ఇక ఏవైనా కూడా అందులో చేసుకొచ్చావనే రీతిలో ఇలా జరిగింది. ముప్పై వేల్లో జీతం ఉన్న సచివాలయ ఉద్యోగ కుటుంబాల దత్తత సాధ్యమేనా? అసలు నిజంగా సాధ్యమేనా? వీళ్ళు ముప్పై వేలు జీతం పెట్టుకొని వీళ్ళంట ఇంకో ముగ్గురు కుటుంబాలని పోషించాలంట. వీళ్ళు ఉపాధ్యాయులపైన ఒత్తిడి తీసుకొస్తున్నట్లు ప్రచారం, ప్రచారం కాదు జరిగేది వాస్తవాలు అయితే ఇవే జరుగుతుంది. అర్థం చేసుకొని ఒకసారి ఏం జరుగుతూ ఉంది ఈ యొక్క పీ ఫోర్లో అనేది, అవకతవకలు ఏం జరుగుతుందనేది దీనిపైన కొంచెం నిపుణులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి మరో కుంభకోణానికి తెరలేపకుండా ప్రజలందరూ కూడా సన్నద్ధం అవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.